గోపాల్, కళ్యాణి కన్న తండ్రిని కోట్ల ఆస్తిని వదులుకుని నీతో జీవితం పంచుకోవాలనుకుంటోంది. ఆమె తండ్రి స్థానంలో ఉండి మీ పెళ్లి నేను జరిపిస్తాను. అందుకే పెద్ద ఆర్భాటం హడావిడి లేకుండా సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ ఏర్పాటు చేశాను. రేపు ఉదయం 10:30కి మంచి ముహూర్తం ఉంది. నువ్వు ఆలస్యం చేయకుండా కరెక్ట్గా ఆ టైంకి అక్కడికి వచ్చి.
నేను టైం అంటే టైమే సార్. చెప్పిన టైంకి చెప్పిన చోటుకి చెప్పినట్టు రావటం నాకు అలవాటు.
టైం అంటే టైం అంటాడు, అన్న టైంకి వచ్చేస్తానంటాడు. రిజిస్టర్ ఆఫీస్ మూసే టైం అయిపోయింది, ఇంతవరకు అంతులేడు.
అంకుల్, దారిలో ఏదైనా?
నో నో నో, అలాంటిదేం జరగండదు.
లాయర్ ఆనందరావు గారు అంటే ఎవరు?
నేనే బాబు.
మీరా?
అవును.
గోపాల్ గారు మీకు ఈ ఉత్తరం ఇమ్మన్నారండి.
కళ్యాణి, ఆస్తిపాస్తులు లేని నిన్ను పెళ్లి చేసుకుని నేనే సుఖం అనుభవించగలను. అందుకే నన్ను మర్చిపో. Good bye.
Kalyani, Kalyani, అమ్మ కళ్యాణి, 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 మీ డాడీ దగ్గర నుంచి కేబుల్ వచ్చింది. నాతో ఫోన్లో మాట్లాడిన తర్వాత ఆయనకు సివియర్గా హార్ట్ అటాక్ వచ్చిందట. Now is all right. నీ మనసు గాయపరిచినందుకు ఆయనకి అటాక్ వచ్చిందని ఆయన ఫీల్ అవుతున్నారు. నీకు పెళ్లి అయిపోయిందనుకుని మీ నూతన దంపతులు చూడాలని, మీతో కొన్నాళ్ళైనా హాయిగా ఆనందంగా గడపాలని వచ్చే ఆదివారం ఆయన ఇక్కడికి వస్తున్నారు. నీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలనమ్మా, కానీ కూతురు ప్రేమించి పెళ్లి చేసుకున్న మనిషిని కళ్ళారా చూడాలని ఎంతో ఆశతో వస్తున్న తండ్రికి నువ్వు కన్నీటితో ఎదురెళ్ళి నేను ప్రేమలో మోసపోయాను డాడీ అని చెప్తే ఆ పెద్ద ఆయన తట్టుకోగలడా? తన ఆఖరి రోజుల్లో కూతురుతో అల్లుడితో ఆనందంగా గడపాలని ఎంతో ఆశతో వస్తున్నారు ఆయన. ఈ విషయం ఆయన తెలియ నీకు తట్టుకోలేరు.
డాడీని ఆఖరి రోజుల్లో ఆనందంగా ఉంచాలని నాకు ఉంది, కానీ ఎలా?
కళ్యాణి, బాధ పెట్టే నిజం కంటే ఆనందపరిచే అబద్ధం చెప్పడమే కొన్ని సందర్భాల్లో మంచిది. నువ్వు నీ భర్తతో ఆనందంగా ఉన్నావని ఆయన నమ్మించాలి. అందుకు రెండే రెండు మార్గాలు. ఒకటి, నువ్వు ఎవరో ఒకరిని నిజంగా పెళ్లి చేసుకోవాలి.
పెళ్ళా? నో, ఈ జన్మకు మాట మర్చిపో అంకుల్.
లేదా ఆయన ఉన్న 15 రోజులు పెళ్ళైన దానిలా ఎవరో ఒకరికి భార్యగా నటించాలి.
నటించడమా? No uncle, I'm sorry.
తప్పదమ్మా, కొత్తగా పెళ్ళైన జంటతో ఆనందంగా గడపాలని వస్తున్న ఆయనకి నువ్వు ప్రేమలో ఫెయిల్ అయ్యావని తెలిస్తే మళ్ళీ ఆయనకి అటాక్ రావచ్చు.
సరే, నీ ఇష్ట ప్రకారమే కానివ్వు.
గుడ్. అయితే టెంపరీగా ఈ 15 రోజులు అల్లుడు గారిలా నటించడానికి ఎవరో ఒకరిని సెటప్ చేస్తాను.
మా తమ్ముడు నీళ్ళల్లో పడి మునిగిపోతున్నాడు, వాడికి ఈత రాదు. అయ్యో తమ్ముడు, తమ్ముడు, అయ్యో కాపాడండి, మా తమ్ముడికి ఈత రాదు, చచ్చిపోతున్నాడు తమ్ముడు. అయ్యో నేనేం చేయందా తమ్ముడు, దేవుడా. హలో తెల్లదొర, Save my తమ్ముడు.
What happened?
Swimming, I know swimming, he no swimming. Help, drinking water brother, drinking water, dying.
Don't worry, I save him.
Oh help, fast, pant my brother, one little brother, no sisters, jump, hurry up fast.
Wait. Wait.
తమ్ముడు తెల్లదొర కమింగ్, తెల్లదొర కమింగ్. తమ్ముడు, తమ్ముడు. Govinda Govinda, జింకు చిక్కు జింకు చిక్కు జింకు.
Don't worry, I save you.
ఏంటి నువ్వు సేవ్ చేసేది? నేనేదో సరదాగా ఈత కొడుతుంటే.
What?
Save చేస్తానంటే save.
Where is that bloody idiot? He robbed me of my clothes. Oh, nonsense.
Excuse me, actually what happen?
You bloody idiot.
గొప్ప గుయ్యమందే.
He robbed me. I never knew he'll do that to me. Such a guy he was. Cheap.
చి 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 చి. ముష్టి ముదనష్ట నీచ నికృష్ట దిక్కుమల దొరకడు దొరికాడు రా.
ఆగరా, ఆగో, ఆగరా దొంగ రాసుకెళ్ళి, ఆగో ఆగో, నిన్నే ఆగమంటుంటే ఆగరా, ఆగో ఆగో.
ఏమిటి ఏమిటి
నడు నడు స్టేషన్కి.
ఏంటి? రైల్వే స్టేషన్ కా రేడియో స్టేషన్ కా?
కాదు, పోలీస్ స్టేషన్కి.
ఎందుకే?
ఎందుకా? ఆ ఫారినర్ దగ్గర ఈ బట్టలు కొట్టేయటం నేను చూశాను.
చూసావా? ఓ చేసలే పెద్ద బేవర్సు దొంగతనం. ఆ దొరగాడి దగ్గర చేసే కంటే ఏ బుడబుక్కల వాడి దగ్గర దొంగతనం చేసుంటే కనీసం ఇత్తడి కంచం చెక్కపిడి దొరికేవి. ఇందులో టింగ్ టింగ్ ఏమీ దొరకలేదు. దొరికింది నిరోధు. కావాలంటే వెళ్ళి వాడుకో. ఇదిగో, అయినా నేను దొంగతనం చేస్తే నీకెందుకే నొప్పి?
నొప్పి నాకు కాకపోతే నీకా? దొంగతనం చేసిన కేడి నువ్వైతే వాడు నా దవడ పగలగొట్టి నా జ్ఞానదంతం ఊడగొట్టాడు.
వాడు కాబట్టి దంతంతో వదిలిపెట్టాడు. ఆ పొజిషన్లో నేను కానుంటే నీ మొహం పచ్చడి పచ్చడి చేసి ఉండేవాడిని. అయినా అసలే వాడు బట్టలు పోగొట్టుకుని ఓ గాడ్ my God అని ఏడుస్తుంటే వాడికి ఎదురుగా ఎందుకే వెళ్ళి నిలబడడం వలవల బస్తాలాగా?
ఉలవల బస్తానా?
ఇదిగో ఈ చొక్కా, ఈ ప్యాంటు వెళ్ళి సైజ్ చేయించుకో, నీ కరెక్ట్గా సరిపోతాయి. Bye bye.
ఏడి కేడి
ఏమిటి ఉలవల బస్తా? పోలీస్ కుక్కలా నా వెంట పడ్డావు.
ఈ పాత బట్టలు నా మొహాన్ని పారేసి పైకి కూర్చున్నావు, మళ్ళీ ఏదైనా బ్రిడ్జ్ కనపడుతుందనా?
నాకు కావలసింది పాత బట్టలు, నిరోధ ప్యాకెట్లు కాదు.
లక్షలు లక్షల డబ్బు కావాలన్నైనా?
నాకంత దురాశ లేదు నైనా. నాకు 15,000 కావాలి, నీ దగ్గరుంటే చెప్పు.
చెప్తే ఏం చేస్తావు?
మొహం మీద లాగే ఒకటిచ్చి గుండెల మీద నిలబడి తైతక్క తైతక్క డ్యాన్స్ చేసి డబ్బు లాక్కుంటాను.
10-15 వేలకే లాగి తన్నటాలు, గుండెల మీద డాన్స్ చేయటాలు చేస్తావా?
చేస్తానయ్యా, నాది లైఫ్ అండ్ డెత్ సమస్య, నాకు డబ్బు కావాలి.
అంటే డబ్బు కోసం ఏ పనైనా చేస్తావు.
ఏ పనైనా అంటే మద్దర్లు మానభంగాలు నా వల్ల కాదు.
అంత పెద్ద పనులేం కావు, కానీ చిన్న నాటకం ఆడాలి.
నాటకాలు గిటకాలు కూడా నా వల్ల కదా.
నాటకం అంటే స్టేజ్ ఎక్కి నటించడం కాదు నాయనా. 15 రోజుల పాటు నువ్వు ఒక అమ్మాయికి మొగుడుగా నటించాలి. అది నీకు కావాల్సిన టింగ్ టింగ్. రోజుకు 1000 రూపాయలు ఇచ్చేస్తా, ఆలోచించు.
మనలో మన మాట, ఈ మధ్య నిన్నేమైనా పిచ్చుకుక్క గరిచిందా?
ఇదిగో, నేను మతిస్థిమిత ఉన్న మర్యాదైన లాయర్ని. నీకు డబ్బు అవసరం, నువ్వు అలా నటించడం నాకు అవసరం. ఆలోచించు నాయనా.
లాయర్నంటున్నావు, ఫిట్టింగులు పెట్టి లిటిగేషన్లో ఇరికించవు కదా.
అబ్బే అలాంటిదేం లేదు, నువ్వు సరే అంటే విషయం నీకే తెలుస్తుంది నాయనా.
నన్ను రెస్పెక్ట్గా చూసుకోవాలన్నైనా, నాకు ఏ రోజు టింగ్ టింగ్ ఆ రోజే ఇచ్చుకోవాలనైనా.
అలాగే నాయనా, సరే నాయనా.
ఇదిగో పొట్టి ప్లేడరు, నువ్వు ఖచ్చితమైన మనిషి అవునో కాదో తేల్చుకోవాలి. ఇట్రా నిలబడు, కంగారు పడకుండా నిలబడు.
ఇదిగో తాళి. అతనే మనం ఆడబోయే నాటకంలో హీరో.
కాకినాడ తిరుపతి ప్యాసింజర్ లో జాంకాయ బుట్టలు దొంగిలించేవాళ్లా ఉన్నాడు. వీడు నాకు మొగుడుగా నటిస్తాడా?
ఏ వీడు గీడు అని కూసావంటే మాడు పగిలిపోద్ది. నేను నీకు మూడుగా నటించడం కాదు, నువ్వే నాకు పెళ్ళంలా నటించాలి.
నైనా
ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా? స్కౌండ్రల్!
ఏ నాకు కోపం వచ్చిందంటే కర్నూలు నుంచి ఖమ్మం దాకా వాడుకలో ఉండే బూత్తిట్లు తిడతాను, జాగ్రత్త.
నైనా ఆగు నాయనా, ఆవేశపడకు నాయనా, కాస్త అడ్జస్ట్ అయిపోయినాయనా.
నువ్వే అడ్జస్ట్ అయిపో పొట్టి ప్లేడరు. నాకు రెస్పెక్ట్ ఇస్తాన్నావు, ముద్దుగా చూసుకుంటున్నావు. Where is respect, where is ముద్దు?
నీ మొహానికి ముద్దు కూడా ప్లాట్ఫామ్ గడివి.
ఆగు ఆగు ఆగోయ్యా.
అవును అవును, ప్లాట్ఫామ్ ఏటట ఏమిటి ఏటా
అరే అమ్మా, ఆర్డర్ ఆర్డర్ ఆర్డర్.
ఏమిటి ఆర్డర్? ఏం ఆర్డర్? టిఫిన్ ఆర్డరా, మీల్స్ ఆర్డరా? నన్ను బతిమాలి ఇంటికి తీసుకొచ్చి దాని చేత నాన్న మాటలు అనిపిస్తావా?
సరే
నేను వెళ్ళిపోతాను.
ఆగు నాయనా, ఆగు నాయనా, నువ్వు ఉండమ్మా, ఆగు నైనా, ఆగు నాయనా, ఆగు. అమ్మాయికి నేను నచ్చ చెప్తా కదా, నీ టింగ్ టింగ్ పువ్వులో పెట్టిచ్చేస్తా, ప్లీజ్ అయిపోనైనా.
ఈ విషయం దానికి చెప్పు నాయనా. ముందు సూది దారం తీసుకుని దాన్ని కుట్టి నాయనా. చేపని.
కళ్యాణి ఇట్రా. చచ్చి చెడి ఒక దొర చేత చెంప దెబ్బ తిని వీడి చేత చివాట తిని పట్టుకొచ్చాను. ఇదిగో ఒక గంటలో డాడీ వచ్చేస్తారు. ఈలోగా వీడు వెళ్ళిపోయాడా మన పని గోవిందా. ఇదిగో 15 రోజులు ప్లీజ్, 15 రోజులు అంటే 15 రోజులే, అడ్జస్ట్ అయిపో.
అది సరే అంకుల్, వీడిని చూస్తే బురదలో దొర్లిన బొంతకాకిలా ఉన్నాడు. డాడీ నమ్ముతారా?
ఆ బొంత కాకని చక్కటి బాతు పిల్ల నేను సెటప్ చేస్తాను. ముందు నువ్వు రెడీ అవ్వు, ఏ టైం అయిపోతుంది, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. అమ్మయ్యా,
ఏయ్, ముగుళ్ళో యాక్ట్ చేయడానికి చెయ్యేస్తే చెయ్యి తీయమంటావేంటి?
చెయ్యేసినట్టేసి నా చెయ్యి కొట్టేస్తావని భయంగా ఉంది.
ఏ ఉలవల బస్తా, ఇది నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది.
ఏమిటి ఏమిటి?
నో రెస్పెక్ట్, నో ముద్దు. I go.
కాస్త అడ్జస్ట్ అయిపో, ఆయన వచ్చే టైం అయింది. నువ్వు ఊరుకో అమ్మా. అదిగో అంకుల్ వచ్చేస్తున్నారు. Welcome, welcome to home uncle.
Thank you.
Hello daddy.
Hello my baby, how are you?
Fine,
బాబాయ్ గారు, ఇద్దరే మీ అల్లుడు గారు Vishnu.
Nice to meet you mister Vishnu. అన్నట్టు ఆనంద్, అల్లుడు గారు మనం అందరం కలిసి ఇక్కడి నుంచి డైరెక్ట్ గా మన ఎస్టేట్కి వెళ్ళిపోవాలి.
ఆ ఏర్పాట్లన్నీ అక్కడే చేశాను.
చేసావు కదా?
రండి.
Come on baby, come on.
నేను చెప్పేదేమిటంటే ఈ జీవితంలో ఆ రామచంద్రయ్య దొరగారు చస్తే ఈ దేశానికి రాడు కనుక ఈ చుట్టుపక్కలున్న పొలము, పుట్ర, పిల్ల, మేక, కొండ, బండ అన్ని అన్ని మావే.
రామచంద్రయ్య గారికి మీరు ఇచ్చే గౌరవం ఇక నుంచి మాకే ఇవ్వాలి. పెద్దరికానికి మీరు వేసే తాయిత్తు దండ ఆయన మెళ్ళో వేసి పెద్ద దొరగా గౌరవించాలి.
అయ్యగారు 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 అయ్యగారు, మీకు మంచి విషయం చెప్తాను. నా గుండుకి కొండకి డబ్బులు ఇస్తారా?
అలాగే చెప్పరా వెర్రి కుంక.
మన రామచంద్రయ్య గారు, అదే మన పెద్ద అయ్య గారు వచ్చేసారు. ఆయన ఆ లాయర్ బాబు, ఆయన కూతురు, అల్లుడితో సహా వచ్చేసారు. మన డబ్బులు ఇచ్చేస్తారా నా గుండుకి?
ఇదిరా మంచి వార్త. నీ గుండు కదా.
అయ్యా అయ్యా అయ్యా.
ఒరే, అన్నయ్య హఠాత్తుగా అమెరికా నుంచి ఎందుకు వచ్చినట్టు, ఈ కళ్యాణ్ తన మొగుడుతో కలిసి ఎలా వచ్చినట్టు?
కళ్యాణి ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంటే ఆస్తిలో చిల్లిగా ఇవ్వనన్న మీ అన్నయ్య వాళ్ళతో కలిసి రావడం ఏమిటి? పైగా కళ్యాణి ముగుడుతో. ఇదంతా కుట్ర, మోసం, దగ.
రే ఒరే, అరవడం వల్ల ఆయాసం రావడం తప్ప ఏం లాభం లేదురా. వెళ్ళి విషయం ఏమిటో కనుక్కుందాం, అప్పుడు వరద్దు కానీ నేను ఆలోచిస్తాను. పద.
అలాగే.
అయ్యగారు, మరి నేను
అవునమ్మా కామాక్షి, ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకున్న కూతురు మీద కోపం తెచ్చుకోవటం మంచిది కాదనుకున్నాను. అందుకే కోరుకున్న వాడిని కట్టుకున్న కూతురుతోనూ అల్లుడితోనూ కొంతకాలం మనశ్శాంతిగా గడపాలని ఇక్కడికి వచ్చాను.
ప్రేమించింది ఇతన్నా కాదు, ఇందులో ఏదో తిరకాసుంది. ఇప్పుడే తెలుస్తాను, పద. స్వాగతం అన్నగారు, సుస్వాగతం. చాలా కాలానికి లోపలికి పో. చాలా కాలానికి ఈ దేశానికి వచ్చినందుకు నాకు చాలా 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 సంతోషంగా ఉంది. అది మీ అమ్మాయి కోరుకున్న వ్యక్తిని పెళ్లి చేసుకున్నందుకు ఇంకా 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 సంతోషంగా ఉంది. కాకపోతే అమ్మాయి ప్రేమించిన వ్యక్తి ఇతను కాదు.
అవును, అతను ఇతను కాదు, ఇతను అతను కాదు, ఇతను అతను ఒక్కరు కాదు, కానే కాదు.
ఏమిటా వెర్రినవ్వులు ఆనంద్? ఏమిటి వీళ్ళనేది?
అతన్ని ఎందుకు అడుగుతారు అన్నయ్య గారు?
అబ్బే అతను
మీ అమ్మాయిని అడగండి. ఆ రోజు తను ప్రేమించిన వ్యక్తిని స్వయంగా నాకు పరిచయం చేసింది మీ అమ్మాయే. చెప్పమ్మా.
ఏమమ్మా?
బాబాయ్ గారు, ఆ రోజు నేను మీకు పరిచయం చేసింది ఇతన్నే. సరిగ్గా చూడండి.
ఆ రోజు ఇలాగే మొహంలో మొహం పెట్టి చూశారు. ఏమిటా చూపు అని అడిగాను. మీకు చత్వారం అన్నారు. మరి ఈ కుర్ర వెధవకేంటి అని అడిగాను. కొండ మూలిక తిని కాస్త మతిస్థిమితం తప్పి ఇలా కోడిలా చూస్తూ ఉంటాడు అన్నారు. అయితే డాక్టర్ ధైర్యానికి చూపించండి అన్నారు.
అవునవునవునవును, ఆ రోజు మీరు ఇతను ఇలాగే చూశారు. మీరు ఇతను ఇలాగే చూడటం నేను చూశాను. నేను మిమ్మల్ని ఇలాగే చూడటం కళ్యాణి చూసింది. కళ్యాణి ఇతను ఇలాగే చూసింది. అతను ఇలాగే కళ్యాణి చూశాడు. కళ్యాణి నన్ను చూసింది. నేను మిమ్మల్ని చూశాను. ఇలా ఒకళ్ళొకరు చూసుకోవడం అంతా మీరు చూశారు. కానీ మర్చిపోయారు, వయసు కదా.
అబ్బా, ఎవరు ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎలా చూశారో నాకేం అర్థం కావడం లేదయా.
ఒరేయ్ పురుషోత్తం, శుభమాని మేము ఇంట్లో అడుగు పెడితే ఏమిటి గొడవ?
అది కాదు పెదనాన్న.
Shut up you fool.
అబ్బా,
షటప్ you fool అంటే నోరు ముయ్యరా వెధవా అని అర్థం. బాబాయ్ గారు, వీళ్ళ కొండగాలి సోకి పైత్యం పెరిగిపోయింది. వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను. మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, వెళ్ళండి.
Okay
కళ్యాణి, అల్లుడు గారిని లోపల తీసుకెళ్ళు, తీసుకెళ్ళు, వెళ్ళు.
ఎరా పొట్టి గట్టి లాయరు, ఇదంతా నువ్వు పెట్టిన తిరకాసు ఫిట్టింగ్ కదూ.
ఇదిగో గెద్ద ముక్కు ముద్ద అవతారం, ఇదంతా నాటకమే.
అంటే కళ్యాణి ప్రేమించిన వాడు
వాడు వీడు కాదు, వీడు వాడు కాదు, వాడు వీడు ఒకటి కాదు. ఏ సెక్షన్ కి దొరకని విధంగా నా లాయర్ బుర్రతో వేసిన ప్లాన్ ఇది. నీకు బుర్రుంటే, ఆ బుర్రలో బుద్ధుంటే ఇది నాటకం అని నిరూపించు పో.
నాన్న, నీకు బుర్రుందని నిరూపించుకో.
వేస్తా వేస్తా, అద్దం పగిలే ప్లాన్ వేస్తా.
my dear Vishnu, ఈ గదిలోకి రాగానే నా గుండెల్లో గతమేదో గానం చేస్తున్నట్లుంటుంది. నాకు మీ అత్తయ్యకి సంగీతం అంటే ఎంతో ప్రాణం. బ్రతుకు ఒక పాట కావాలి, పాట అన్నది బ్రతుకులో ఒక భాగం కావాలి అని భావించేవాడు. ఎస్, ఈ ఇల్లు సంగీతానికి నిలయం. This is a house of music అన్నట్టు మిస్టర్ విష్ణు, నీకు సంగీతం అంటే
ఇష్టం అంకుల్. చిన్నప్పుడు కచేరీలు కూడా వెళ్ళేవాడిని, నీకు చెప్పాను కదా.
Is it very good. మీ అత్తయ్య పోయిన తర్వాత ఈ ఇల్లు మోగపోయింది. మళ్ళీ అమ్మాయి నువ్వు కలిసి పాటతో మాటతో ఈ ఇంటికి నాకు జీవం పోయాలయ్యా.
తప్పకుండా అంకుల్.
విష్ణు రండి, రెస్ట్ తీసుకుంది కానీ.
కళ్యాణి, నీ సెలక్షన్ నాకు బాగా నచ్చిందమ్మా. చూసావా లక్ష్మి, నాకు ఏమాత్రం శ్రమ కలిగించకుండా మన బేబీ అన్ని విధాలా యోగ్యుడైన వాడిని తనే నిర్ణయించుకుంది. దీవించు లక్ష్మి, పైలోకం నుంచి ఆ జంటని మనసారా దీవించు. అమ్మ గుర్తుకొచ్చిందా అమ్మా? ఊరుకో.